ఒక సోషల్ మీడియా ఖాతాలో శ్రీకృష్ణుడికి సంబంధించి అసభ్యంగా ఫోటోలతో ఒక పోస్ట్ చేశారు. అనేక మంది, లక్షలాది మంది మనోభావాలు దెబ్బతిన్నా ఒకరు అడుగు ముందుకు వేసి దీనికి సంబంధించి పోలీస్ కేసు పెట్టారు. పోలీసులు చివరికి దాన్ని ఏం చేసేసిండ్రంటే గుర్తు తెలియని వ్యక్తి అంటూ కేసు క్లోజ్ చేశారు. గుర్తు తెలియని వ్యక్తి ఏంటి, ఇంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అని ఆయన మళ్ళీ కోర్టులో రీఓపెన్ చేయాలని కోరారు. ఇప్పుడు అది రీఓపెన్ చేయాలి, పట్టుకోవాలి, ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోనే లేదు అంటూ చాలా గట్టిగానే చెప్పింది కోర్టు. తుత్తుకుడికి చెందిన P Paramasivam Madras high court Madurai bench లో సతీష్ కుమార్ తన ఫేస్బుక్ ఖాతా ద్వారా ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండున శ్రీకృష్ణుడి గురించిన వ్యాఖ్యలతో పాటు ఒక ఫోటోను పోస్ట్ చేశారని ఆరోపించారు. తప్పుగా చూపించిన ఫోటో తనను తీవ్రంగా బాధించిందని, దీనివల్ల తను మానసికంగా కొంత వేదన చెందానని పిటిషనర్ ఆరోపించారు. భావ ప్రకటన స్వేచ్ఛ, మతపరమైన భావాలను దెబ్బతీయకుండా ప్రభుత్వం నిర్ధారించుకోవాలని కోర్టు పేర్కొంది. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే శిక్షించాలి అనే ఆలోచన అయితే కోర్టులలో మొదలైంది. ఇక ఇది ఇంకా ముందుకు వెళ్ళి హిందూ దేవుళ్ళను కించపరచాలి అంటే భయపడే స్థితికి తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.